Praise the Lord. అందరికీ మన దైనందిన జీవితంలో అనేక శోధనలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. మరి కొన్నిసార్లు దేవుని యొక్క సహాయం చేత ఆ శోధనలు జయిస్తూ ఉంటాం. మరి ప్రియమైన వాళ్ళారా, ఆ విధంగానే ఒక బాలుడు తన చిన్నతనం నుంచి తన యొక్క తండ్రి మందని మరి గొర్రెల మందని మేపుతూ ఉన్నప్పుడు మరి సింహాలు, ఎలుగుబంట్లు వాటిని అటాక్ చేయడానికి వచ్చినప్పుడు దేవుని మీద విశ్వాసంతో బాలుడైనప్పటికీ వాటిని ఎదిరించాడు, వాటిని ఓడించాడు. అదేవిధంగా దేవుని చేత అభిషేకింపబడిన రాజైన సౌలు కూడా గొల్యాతును చేసిన భయపడిన సందర్భంలో మరి దావీదు దేవుని మీద విశ్వాసముతో అతని మాటలను బట్టి పౌరుషము తెచ్చుకొని అతన్ని సంహరించాడు. ప్రియమైన వార్లారా, అటువంటి దావీదు కీర్తనల గ్రంథం పదో అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, యెహోవా నీవు మాకెలా దూరంగా ఉన్నావు, నా యొక్క ఆపత్కాలంలో నీ ముఖమును నువ్వేలా మరుగు చేసుకుని ఉన్నావు. ప్రియమైన వార్లారా, ఈ పరిస్థితి చాలా వరకు మరి మనం జీవితాల్లో అనుభవిస్తూ ఉంటాం. మన జీవితంలో కూడా అనేక సమస్యలు, శోధనలు, విజయాలు పొందుకున్న మనం కొన్ని శోధనలకి వెంటనే విజయాలు రావు. ప్రార్థన చేస్తుంటే జవాబు రాని పరిస్థితుల్లో మనం అడుగుతూ ఉంటాం, ప్రభువా నీవు నిజముగా నా యొక్క మొర వింటున్నావా, నా ప్రార్థన ఆలకిస్తున్నావా? అనేక సంవత్సరాల నుండి ఈ పరిస్థితులను బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను, కానీ నేను విజయం పొందుకోవట్లేదు. నా వైపే న్యాయం ఉంది, కానీ నేను విజయం పొందుకోవట్లేదు అని నువ్వు కొన్నిసార్లు బాధపడుతూ ఉంటావేమో. అయితే దేవుడు అంటున్నాడు యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండో వచనంలో, శోధనను సహించువాడు ధన్యుడు, అతడు దేవుడు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటాన్ని పొందుకుంటాడని. ప్రియమైన వారులారా, మరి యేసుక్రీస్తు కూడా అంటాడు, శోధనలు మీకు వస్తాయి, కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ లోకాన్ని నేను జయించి ఉన్నాను. ప్రియమైన వారులారా, ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక శోధనలు వచ్చిన నువ్వు భయపడకు. దేవుడు అంటున్నాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నీ యొక్క మొర వినకపోవడానికి నా యొక్క చెవులు మందము కాలేదు అంటున్నాడు. ప్రియమైన వారులారా, ధైర్యము తెచ్చుకుని విశ్వాసంతో ముందుకు అడుగులు వే. ఆ విధంగానే అడుగులు వేసిన దావీదు తన జీవితంలో అనేక విజయాలు పొందుకున్నాడు. దేవుని చేత హృదయానుసారుడైన మనుషుడిగా పిలిపించుకున్నాడు. నీవు కూడా దేవుని హృదయానుసారుడైన మనుషుడిగా పిలిపించుకోవాలంటే నీ యొక్క జీవితంలో అవిశ్వాసాన్ని పక్కన పెట్టు, నమ్మకముంచు. ఖచ్చితంగా అనేక విజయాలు నీవు పొందుకోబోతున్నావు. God bless you.